వంటగదిని శుభ్రం చేయడం అనేది నాకైతే పెద్ద పని అని అనిపించదండి. ఎందుకంటే నేను క్లీన్ చేస్తున్నది జస్ట్ ఆ కౌంటర్ టాప్, ఆ గ్యాస్, ఆ గోడలు మాత్రమే కాదు. నేను క్లీన్ చేస్తున్నది అలసిన నా ఆలోచనల్ని, చిక్కుకున్న నా మనసుని అండ్ మర్చిపోయిన నా ఆశల్ని నేనైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వంటగదిని శుభ్రం చేయడం అనేది నాకు ఎస్పెషల్లీ శుభ్రం అనేది శివం అండ్ శ్రమ అనేది దానం అండ్ లాస్ట్లీ ఫైనల్లీ ఇల్లు అనేది ఆలయం అని నేనైతే ఫీల్ అవుతాను. సో మీరేమనుకుంటారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే నా ఫీలింగ్ మాత్రమే. సో నేనైతే ఇంకా దివాళీ వస్తుంది, కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేస్తున్నానండి. సో దాంట్లో భాగంగా నేను ఎలా నీట్గా ఆర్గనైజ్గా పెట్టుకుంటాను, సింపుల్గా పెట్టుకుంటాను అనేది మీకైతే చూపిస్తున్నాను ఈ వీడియోలో. సో ఇంకా నిన్నైతే నేను బూజులు అయితే కొట్టాను కాబట్టి ఇంకా కొంచెం డీప్గా అయితే క్లీన్ చేస్తున్నాను. మామూలుగా అయితే నేను ప్రతిరోజు ఇలా ఏం చేయను. మామూలుగా నేను ప్రతిరోజు కౌంటర్ టాప్ని అండ్ గ్యాస్ని అండ్ షింక్ని తుడిచి తర్వాత అయితే పడుకుంటాను. కానీ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అయితే అడగాలి. సో నాకైతే షింక్లో ఒక గిన్నె అయినా ఉన్నా లేకపోతే కౌంటర్ టాప్ మీద ఏమన్నా అలాగే వదిలేసినా పొరపాటున పడుకున్నా నాకు నిద్ర అయితే రాదండి, ఎందుకో తెలియదు మరి. సో ఇదేమన్నా ప్రాబ్లమా లేకపోతే ఇది అలవాట నాకైతే తెలియదు. సో మీలో కూడా మీకు కూడా ఎవరికైనా ఇలా అనిపిస్తుందా? సో మళ్ళీ లేచి వెళ్ళి ఆ గిన్నెల్ని మళ్ళీ అన్నిటినీ నీట్గా క్లీన్ చేసిన తర్వాతే నిద్ర అయితే వస్తుందన్నమాట. సో ఇలా మీకు కూడా అనిపిస్తే నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇంకా నేనైతే ఇంకా అక్కడ కౌంటర్ టాప్ కార్నర్ని ఇంకా ర్యాక్స్ని మొత్తం క్లీన్ చేసి ఇంకా మళ్ళీ దాంట్లో స్టోరేజ్ డబ్బాలు అయితే మళ్ళీ వాటిని కూడా క్లీన్ చేసేసి వాటిని అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. సో స్టీల్ డబ్బాలు కొన్ని ఉంటే వాటిని వెనక పక్క పెట్టేసి ముందు పక్క కింద కొన్ని గాజు డబ్బాలు ఉంటే ఆ డబ్బాలను అయితే కింద పెట్టేశాను. సో నేనైతే పెద్దగా ఏమీ కొననండి. సో ఉన్న వాటిల్లోనే నేను ఎలా పెట్టుకోవాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ గాజు డబ్బాలు కూడా నేను కాఫీ డబ్బాలు ఉంటాయి కదా, ఆ కాఫీ డబ్బాలు అయిపోతే వాటిని ఇలా అయితే నేను స్టోరేజ్ డబ్బాల్లాగా మార్చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ ఒకతే చిన్న ప్లాంట్ అయితే పెట్టాను కొంచెం బాగా కనిపించడానికి అంతే. సో ఇంక ఇలా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇవి కౌంటర్ టాప్ దగ్గర ఉన్న రెండు గూళ్ళు. సో ఆ గూళ్ళని నేను ఇలా తుడుచుకొని ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. సో దీనివల్ల నాకు మనసు అనేది నాకనే కాదు ఎవరికైనా ఎంత ఆర్గనైజ్గా ఎంత నీట్గా ఉంటే అంత పీస్ఫుల్గా అంత హార్ట్ఫుల్గా మనం కిచెన్లో అయితే వంట చేయొచ్చు అండ్ మనం ఇంట్లో కూడా అంత ప్రశాంతంగా ఉండొచ్చు అని నేనైతే ఫీల్ అవుతాను. సో మీరేమంటారో నాకైతే చెప్పండి కామెంట్ బాక్స్లో. సో ఇంకా ఇక్కడ ఇంకా స్టీల్ డబ్బాలు కొన్ని ఉంటే వాటిని కూడా ఇక్కడ పెట్టేసి నాకైతే కిచెన్లో ఆయిల్ డిఫ్యూజర్ కానీ లేకపోతే ధూపం వేయడం కానీ ఇలా అయితే కొంచెం ఇష్టం. అలా చేయడం వల్ల మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి అండ్ నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉంటే పోతాయి అనేది నా నమ్మకం. సో ఒక ప్లెజెంట్ ఫీల్ అనేది, ఒక మంచి ట్రెడిషనల్ ఫీల్ అనేది వస్తుందన్నమాట ఈ ఆయిల్ డిఫ్యూజర్స్ వల్ల అయినా, ఇంకా ఈ ధూపాల వల్ల అయినా. సో ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇది ఫాలో అవుతాను. నేను మ్యాక్సిమం ఇల్లు నీట్గా క్లీన్గా పెట్టుకోవడం అనేది మా అమ్మ దగ్గర నుంచే చూసి నేర్చుకున్నాను అనమాట. సో మా అమ్మ కూడా నాలాగే అసలు గిన్నెలు కిచెన్లో ఉంటే అవి అటు ఇటు ఉంటే అసలు తను అసలు నిద్రపోదు. సో ఆ పని అయిపోయిన తర్వాత వెళ్ళి పనుకుంటుంది అనమాట. సో నాకు కూడా అదే మా మమ్మీ దగ్గర నుంచే వచ్చింది అనుకుంటా. సో నేను కూడా ఇంకా ఆ పని అయిపోయేంత వరకు నేను ఇంకా వేరే పని చేయలేను. సో ఫస్ట్ ఆ పని అయిపోతేనే నేను నెక్స్ట్ వేరే పనికి వెళ్తానన్నమాట. సో ఇంకా ఇక్కడైతే నేను ఒకటి చిన్న ప్లాస్టిక్ ర్యాక్ అయితే పెట్టాను. సో ఎక్కువ కాస్ట్లీ అలాంటివి ఏమి పెట్టాల్సి నేను తీసుకోను. సో ఇదైతే నాకు చాలా తక్కువ కాస్ట్కి అయితే వచ్చింది. దగ్గర దగ్గర నాకు 110 120కి ఇచ్చాడు స్టీల్ సామాన్ షాప్ అయినా. సో ఇది ఇంకా మనం పోపుడు డబ్బా అండ్ నెయ్యి అండ్ మనం చపాతీ చేసుకుంటాం కదా, అప్పుడు పొడి పిండి కావాలి కదా, ఆ పొడి పిండి డబ్బాలు, ఇంకా అక్కడ ఒక చిన్న జార్లో ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అలా అయితే పెట్టుకున్నాను. ఒక చిన్న రోల్ దంచుకునే రోలు అవన్నీ ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. సో ఇలా నీట్గా పెట్టుకుంటే పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది అండ్ పొద్దున్నే మనకి ఆ క్లీనింగ్ మీద ఎక్కువ టైం అనేది వెళ్ళదు. సో ఇక్కడ ఒకటి కట్లరీ అయితే కట్లరీస్ పెట్టుకోవడానికి ఒకటి ప్లాస్టిక్ది డబ్బా అయితే పెట్టాను. ఇది నాకు హార్డ్లీ డీమార్ట్లో ఒక 30 నుంచి 40 రూపాయలు అయితే పడింది. సో అంతే, అంతకన్నా ఎక్కువ పడలేదు. అండ్ ఇది ఒక బుట్ట. ఈ బుట్టలో నేను మన ఆయిల్ వంట చేసే ఆయిల్స్ అన్నీ దాంట్లో పెడతాను అనమాట. ఆయిల్స్ కూడా నేను సపరేట్ సపరేట్గా పెడతాను. మామూలుగా మేము వాడేది కోకోనట్ ఆయిల్. సో ఆ కోకోనట్ ఆయిల్నే డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని సపరేటు, మా వంటకు యూజ్ చేసిన ఆయిల్ సపరేటు, అండ్ ఇదైతే చపాతీలకి దోశల మీదకి వేసుకుంటాం కదా మనం ఆయిల్ పైన. సో అది ఇంకా మళ్ళీ గిన్నెలలో పెట్టడం దుమ్ము పడుతుందని చెప్పేసి ఇలా ఒక గాజు బాటిల్లో ఆ హోల్డర్ని ప్లస్ ఆ నూనెని వేసేసి పక్కనైతే అలా క్లోజ్ అయితే చేసి పెట్టాను. అదైతే కొంచెం బ్రౌన్గా ఉంది కదా, అది నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అనమాట. సో నేను ఎక్కువ వేరే 2-3 టైమ్స్ వాడను అనమాట, ఒక్కసారే వాడతాను. సో ఇంకా ఆ ఆయిల్ అది. ఇంకా ఒక చిన్న మనీ ప్లాంట్ అయితే ఇక్కడ పెట్టాను, కొంచెం బాగుంటుందని. ఇంకా కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఈ మూల మేము దీపం అయితే పెడతాను. సో అలాగే ఇంకా అభిషేకాలు చేసుకోవడానికి నాకు అందుబాటులో ఉండాలని చెప్పేసి చిన్న చెంబు అండ్ అది శివుడిది శివలింగము, నంది అండ్ అభిషేకం చేసుకోవడానికి ప్లేట్స్ ఇవన్నీ ఇంకా మాటి మాటికి ఎత్తుక్కోలేను, ఎందుకంటే ఇంకా దగ్గర వచ్చేసింది పండగ అండ్ కార్తీక మాసం కూడా. సో ఇంకా మాటి మాటికి ఎత్తుక్కోలేను కాబట్టి ఇలా అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇక్కడైతే పెట్టుకుంటున్నాను కౌంటర్ టాప్ దగ్గర కార్నర్లో. అండ్ ఇక్కడైతే దీపం పెడతాం కాబట్టి ఇంకా ఆ దీపాన్ని కూడా అక్కడైతే పెట్టాను. అండ్ అక్కడ ఒక చిన్న చెట్టును కూడా అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా అయితే నాకు ఈజీగా అందుకోవచ్చు అండ్ నేను ఫాస్ట్గా పని చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. అండ్ నాకు ధూపం వేయడం కూడా ఇష్టం కిచెన్లో. సో అందుకోసమే ఇది ధూపం హోల్డర్ని ఇక్కడ పెట్టాను అనమాట. అది కూడా నాకు ఒక 50 to 60 రూపీస్లో ఇచ్చారు, అంత తక్కువ పడింది. మామూలుగా అయితే ఇయ్యరు కానీ బట్ ఇచ్చారనమాట, అది మట్టిది. సో ఇలా అయితే నేను అన్నీ ఇక్కడే నాకు చేతికి అందుబాటులో ఉండేలాగా నీట్గా ఆర్గనైజ్గా అయితే పెట్టుకున్నాను. సో మీకు నా ఆర్గనైజేషన్స్ నచ్చితే నాకైతే చెప్పండి కామెంట్ బాక్స్లో. లేదు నేను ఏదైనా రాంగ్ ఆర్గనైజ్ చేసుకున్నాను, లేకపోతే మీరు నాకు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా మీరు నాకు కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. సో నా వీడియోస్ మీకు నచ్చుతుంటే, మీలో ఏదైనా మోటివేషన్ తెస్తుంటే క్లీనింగ్ ఆర్గనైజేషన్కి, సో మీరు ఖచ్చితంగా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇలా అయితే నేను నీట్గా ఆర్గనైజ్గా అయితే పెట్టుకుంటాను అనమాట. సో నాకైతే క్లీనింగ్ అనేది ఒక థెరపీ, ఎందుకంటే ఇది ఒక నాకు మోటివేషన్గా కూడా ఉంటుంది అండ్ ఇది ఒక థెరపీ లాగా కూడా ఉంటుంది అండ్ ఇది ఒక మెడిటేషన్ లాగా కూడా అనిపిస్తుంది అనమాట. సో ఎందుకంటే ఇల్లు అంటే ఆలయం అని నేను ముందే చెప్పాను కదా మీకు. సో నేనైతే అలాగే ఫీల్ అవుతాను. సో నాకు దుమ్ము ఉన్నా లేకపోతే చెల్లా చెదురుగా ఉన్నా అలా అయితే నచ్చదు. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, అయినప్పటికీ నేను క్లీన్ చేస్తూనే ఉంటాను, ఏదో ఒకటి తుడుస్తూనే ఉంటాను. మ్యాక్సిమం వంట చేసేటప్పుడే నేను క్లీనింగ్ అనేది చేస్తూనే ఉంటాను. ఒక పక్క వంట చేస్తూ ఉంటాను, ఇంకొక పక్కన గిన్నెలు అయితే కడిగేస్తూ ఉంటాను. షింకులో గిన్నెలు ఉండడం నాకు ఇష్టం లేదు. అండ్ ఇంకోటి, ఇంకా మనకి విజిల్స్ రావడంలో, ఆ వంట ఉడకడంలో టైం పడుతున్నప్పుడు నేను ఏం చేస్తానంటే అక్కడక్కడ కార్నర్లో తుడుచుకుంటూ, ఎక్కడైనా దుమ్ము ఉంటే తుడుచుకుంటూ, అక్కడే కిచెన్లోనే ఉంటూ తుడుస్తూనే ఉంటాను అనమాట. సో ఇలా అయితే మనకి టైం కూడా సేవ్ అవుతుంది అండ్ అవి నీట్గా ఆర్గనైజ్గా కూడా కనిపిస్తాయి అండ్ మనకి ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటాయి. ఇట్లా మనకు కావాల్సినవి దగ్గరగా పెట్టుకుంటాయి అని చెప్పేసి ఇలా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా కౌంటర్ టాప్ మీదే నేను రోల్ అయితే పెట్టుకున్నాను. ఆ రోల్ మీద మళ్ళీ ఎక్కడ డస్ట్ పడుతుందో అని చెప్పేసి దాని మీద ఒక క్లాత్ అయితే వేసాను అనమాట. సో మొత్తానికైతే ఇంకా మా కిచెన్ ఫైనల్ లుక్ అయితే మీరు చూడండి. సో ఇలా అయితే మాది చిన్న కిచెనే, పెద్ద కిచెన్ ఏం కాదు. సో ఇల్లు చిన్నదా పెద్దదా అనేది మ్యాటర్ కాదండి, దాన్ని ఎంత నీట్గా హైజెనిక్గా పెట్టుకున్నాం అనేదే మ్యాటర్. సో ఎంత నీట్గా పెట్టుకుంటే మనకు అంత ప్రశాంతంగా అంత పీస్ఫుల్గా ఉంటాము, అంటే అంత ఆరోగ్యంగా ఉంటామని నేనైతే ఫీల్ అవుతాను. సో మీరేమంటారో నాకైతే చెప్పండి. సో ఇలా అయితే నేను నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటాను. అండ్ చూసారు కదా, నా షింక్లో గిన్నెలు అయితే లేవు, ఎందుకంటే నాకు అట్లా ఉండడం అసలు నచ్చదనమాట. సో ఇంకా ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. Thank you for watching. Please like, share and subscribe my channel Sirisha Vivekananda Reddy.